నమస్తే వెల్కమ్ టు ఎన్సిఎన్ న్యూస్ నేను పుష్ప ముందుగా ఎన్సీఎన్స్ చూద్దాం డయేరియా నివారణ చర్యలపై ప్రత్యేక దృష్టి సారించాలి కలెక్టర్ పి ప్రశాంతి డయేరియా సీజనల్ వ్యాధుల నివారణ సమగ్ర విధానాలు అమలు చేయాలని అందులో భాగంగా సమన్వయ శాఖల అధికారులతో కార్యాచరణ సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు శనివారం ఉదయం కలెక్టర్ చాంబర్లో వైద్య ఆరోగ్య ఇతర అనుబంధ శాఖల అధికారులతో కలెక్టర్ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ డయేరియాకు సంబంధించిన ఎటువంటి లక్షణాలు గుర్తించినా వెంటనే అప్రమత్తమయ్యి సమన్వయ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహిస్తూ తగిన కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని ఆదేశించారు క్షేత్రస్థాయిలో ఓహెచ్ఆర్ ట్యాంకుల క్లోరినేషన్ చేపట్టే దిశలో మార్గదర్శకాల ప్రకారం చర్యలు తీసుకోవటం వాటిని నిర్ధారిస్తూ ఆయా సిబ్బంది ధృవీకరణ పత్రాన్ని జారీ చేయాల్సి ఉంటుందన్నారు ఆ మేరకు క్షేత్రస్థాయిలో తనిఖీలు నిర్వహించి నిర్ధారణ చేయాలన్నారు అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులకు గర్భిణీ బాలింతలకు కాచి చల్లార్చిన త్రాగునీటిని అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ పి ప్రశాంతి తెలియజేశారు ఈ సమావేశంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ కె వెంకటేశ్వరరావు జిల్లా ఆసుపత్రుల సమన్వయ అధికారి డాక్టర్ ఎన్పి పద్మశ్రీ జేజీహెచ్ఓ సూపరింటెండెంట్ డాక్టర్ ఎన్ లక్ష్మీ సూర్యప్రభ డిప్యూటీ డిఎంహెచ్ఓ జింక సంధ్య తదితరులు పాల్గొన్నారు जैसे सर कार्ड जैसे सर हम इन्होंने चुनते सर्टिफिकेट के करेंगे हां सर्टिफिकेट के लिए होता है वेरी इन नेम नेम जैसे मतलब सर्टिफिकेट पिक्चर हम विजिट चाहते हैं ओके अब पूरा सर्टिफिकेट कंटीनेन्ट पिक्चर सर आता है दैट लेट देम गिव द सर्टिफिकेट कंटीनेन्ट पिक्चर व्हाट वाज रैंडमगा बिटवीन दिस आई रिफर्ड टू दिस फ्यू लिटिल थिंग्स सो फर्स्ट कोऑपरेशन है हम ऑर्गेनाइज సర్టిఫికేట్ ఇచ్చేది క్రోడినేషన్ చేయలేదు అంటే కరెక్ట్ గా ఉంటుంది అది ఇనిషియేట్ డైరెక్ట్ గా మీ ద్వారా మీరు మెసేజ్ సో వన్స్ వన్ సార్ అవడానికి అది జరగాలి వాటర్ పడితే తచ్చుకోవచ్చు అందుకే మనం చూసే సర్టిఫికేట్ ఇస్తే యూజిట్ ఫామ్ వస్తాయి అయితే డెఫినెట్లీగా అయిన ఏదైనా మన హెల్త్ స్టాఫ్ చెప్తారు అని వాళ్ళు చెప్తారు అవ్వలేదు అని రాంగ్ గా సర్టిఫికేట్ ఇస్తాం అతను అంటే నెక్స్ట్ మీ వైపు నుంచి మంచి స్థానంలో దైర్గా వచ్చాక మీరు ఎన్ని విజిట్ చేశారు మమ్మీని అంగన్వాడీ సెంటర్స్ ఎక్కడ తెల్ల